శనివారం రాత్రి జరిగిన గోమాత ఘర్షణపై ఈ రోజు మెదక్ ఎస్పీ ఆఫీసులో డీఐజీ రంగనాథ్, జిల్లా ఎస్పీ బాలస్వామి, అదనపు ఎస్పీ మహేందర్ తో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించారు. శనివారం నాడు జరిగిన మత ఘర్షణకు ఏ పార్టీ వారైనా ఎవరైనా ఉపేక్షించేది లేదని డీఐజీ రంగనాథ్ అన్నారు. ఇప్పుడు మెదక్లో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయని ఆయన వెల్లడించారు. ఘర్షణకు కారకులైన వారు ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని, వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, ఇప్పటికి నలభై ఐదు మందిపైన అనుమానం ఉండి విచారణ చేపట్టినట్టు డీఐజీ రంగనాథ్ తెలిపారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ కొందరు అల్లరి మూకళ్ల వల్లనే ఈ ఘర్షణ జరిగినట్టు ఆయన వెల్లడించారు.
టీమ్స్ పెడతాము, వాళ్ళ కోసం ఎంగేజ్ చేసి పట్టుకొని వచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో అంటే మీకు ఒకటి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎక్కడ ఏదో నటించేటటువంటిది లేకపోతే డ్రామా చేసే పద్ధతి ఏమి ఉండదండి. స్పష్టంగా దాన్ని ఎఫెక్టివ్గా దీనికి బాధ్యులైన వాళ్ళని బుక్ చేసే కార్యక్రమం జరుగుతుంది. అది చేస్తా, అది మీకు స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. అండ్ ఇక్కడ రేపు బక్రీద్ ఉన్నది. అండ్ అట్లానే ఇక్కడ అందరూ కూడా ఎవరు ముస్లిం సోదరులంతా కూడా వీళ్ళందరూ ఎవరు సంబంధం లేని వాళ్ళు, వీళ్ళందరూ కూడా ప్రశాంతత కోరుకునేవాళ్ళు. అట్లానే ఇక్కడ మన సాయంత్రం గుడి దగ్గర ఇక్కడ ఉన్నది అదేది పోచమ్మ గుడి ఏదో అక్కడ వాళ్ళు హిందువులు, వాళ్ళు మామూలు సామాన్య ప్రశాంతత కోరుకునేవాళ్ళు. వీళ్ళందరూ ఎవరు, వీళ్ళు సామాన్యులందరూ కూడా వీళ్ళు మత సామరస్యం కావాలనుకుంటారు, వీళ్ళంతా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటారు. కొంతమంది ఆడే ఈ ఈ నాటకాల్లో ఇదందరూ కూడా దయచేసి మీ అందరూ ఇది గుర్తించాలి. వాళ్ళు ఎవరైనా హిందూస్ అయినా ముస్లిమ్స్ అయినా అందరినీ వాళ్ళ సంగతి చూస్తాం. చూసి పోలీసు వాళ్ళు గనక చేసుకోవాల్సిన చర్యలు తీసుకోకపోతే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు హిందూ లీడర్సు లేకపోతే హిందూ ఎవరైతే యాక్టివిస్ట్ ఉన్నారో వాళ్ళు వచ్చి ఆడ స్పాట్కి రాకూడదు, అంటే కాంటాక్ట్ సిచ్యువేషన్ అవ్వకూడదు. వీళ్ళు వాళ్ళు దగ్గరకు వస్తే కనుక వీళ్ళు వాళ్ళు కొట్లాడుకునే పరిస్థితి వస్తుంది. సో వచ్చినప్పుడు అది రాకూడదు, రైట్. అసలు ఫస్ట్ అక్కడ రా వాళ్ళు చెప్పకూడదు. వాళ్ళు చెప్పినప్పుడు పోలీసు కనుక యాక్షన్ తీసుకోకుండా పోలీసు రెస్పాండ్ కాకపోతే కనుక వాళ్ళు అప్పుడు పోలీసులు కూడా బాధ్యులు చేస్తాం. నాకు ఎవరో విశ్వ హిందూ పరిషత్ నుంచి ఆయన ప్రచారక ఎవరో సమ్ రాష్ట్ర ఆయన ఎవరో మెసేజ్ పెట్టారు, అధ్యక్షుడు ఎవరో, నేను నిన్న నైట్ నుంచి ట్రై చేస్తున్నామని చెప్పి అన్నారు. నాకు ఒక మెసేజ్ పెడితే ఇందాక మెసేజ్ పెట్టారు, ఇమీడియట్గా నేను కాల్ చేస్తే ఆయన ప్రెస్ మీట్లో ఉన్నారన్నారు, నాకు చేస్తా అన్నారు. సో మీరు నాకు చాలా కాల్స్ వస్తుంటాయి, ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాం, సైలెంట్లో పెట్టాం, కాల్స్ వస్తాయి, వచ్చినప్పుడు ఆన్సర్ చేయము. ఎవడనేది మనకు తెలియదు కదా, తెలియనప్పుడు అన్ఐడెంటిఫైడ్ ఆన్సర్ అది చేయము. ఒక చిన్న మెసేజ్ పెట్టి సార్ నేను సో అండ్ సో అని చెప్పండి, ఇమీడియట్ మేమే కాల్ చేస్తాం. జరిగేది ఇది చేస్తుంటాం. ఎందుకంటే సీనియర్ లెవెల్లో ఉన్నప్పుడు మీటింగ్స్ అటెండ్ అవుతుంటాము, కాల్స్ చాలా వస్తున్నప్పుడు అవన్నీ తీసుకుంటే అప్పుడు నేను ఫోన్ ఆపరేటర్ ఉద్యోగం చేయాలన్నమాట, ఏది మా అసలు ఉద్యోగం పక్కన వదిలి. సో అందుకోసం ఇవన్నీ ఉంటాయన్నమాట. సో మేము ఫెయిర్గా చేస్తున్నాము, ఫెయిర్ పోలీసింగ్ ఇవ్వడానికి చేస్తున్నప్పుడు దయచేసి ఇటువంటి వాటిని ఏం లేదు. అండ్ ఇక్కడ అందుకని నేను చెప్పింది ఓవర్ యాక్షన్ వైపు నుంచి వాళ్ళు ఓవర్ రియాక్ట్ అయ్యారు. కొంతమంది స్టోన్ పెల్టింగ్ చేసినారు, కొంతమంది వాళ్ళు స్టాబింగ్ చేసినటువంటి ఉన్నది ముస్లిమ్స్ వైపు నుంచి, వాళ్ళని కూడా బుక్ చేస్తాం. దీంట్లో సామాన్యుల్ని ఈ ఎవరైతే ఈ దీంట్లో హిందూస్లో అయినా కానీ ముస్లిమ్స్లో కానీ ఈ క్రిమినల్ పరంగా ఉన్న వాళ్ళని సెపరేట్ చేయాలి, సామాన్యుల్ని ఇబ్బంది పెట్టకూడదు. అందుకోసం సీసీ కెమెరా ఫుటేజ్లన్నింటినీ కూడా చాలా నిశితంగా పరిశీలిస్తున్నాము. పరిశీలించి పోలీసు వైపు నుంచి కూడా జాగ్రత్తగా తీసుకొని ఆ వీడియోలో మనకి క్లియర్గా అతన్ని మేకౌట్ అయిన తర్వాతనే వాళ్ళని బుక్ చేస్తున్నాం. అంతేగాని ఎవరైనా వాళ్ళని అమాయకుల్ని ఎవరన్నా మీరు ఎక్కడన్నా మమ్మల్ని అమాయకుల్ని బుక్ చేశారంటే కానీ ఇమీడియట్గా మీరు ఎస్పీ గారికి చెప్పొచ్చు, లేదా నా నెంబర్ కూడా మీరు తీసుకోవచ్చు, తీసుకొని మెసేజ్ ఇవ్వచ్చు. మమ్మల్ని అమాయకుల్ని బుక్ చేస్తున్నారంటే మేము ఒకటికి రెండు సార్లు ఫుటేజెస్లో ఉన్న వాళ్ళే ఉన్నారు.
కొంతమందిని తీసుకొచ్చి
వాళ్ళని అడిగితే ఎవరికి వాడు మేము అమాయకులు అని అంటారు. ఎవరికి వాడు నువ్వు ఆ గుంపులో ఉంటే కనుక, ఆ గుంపులో ఉండి నువ్వు యాక్టివ్గా ఉంటే కనుక చాలా అన్నమాట. దాన్నే మాబ్ మెంటాలిటీ అంటారు, దాన్ని ఐపీసీలో మన అంటారు.
సార్ ఇప్పుడు ఈ-
ఐపీసీలో దాన్ని కామన్ ఆబ్జెక్ట్, కామన్ ఇంటెన్షన్ అనేది. అంటే నువ్వు ఆ గుంపులో ఉండి నువ్వేం చేయకపోయినా కానీ నువ్వు కూడా బాధ్యుడు అవుతావు. తొమ్మిదే కదా, తొమ్మిది మంది దాకా ఎవరు హిందూస్ వైపు నుంచి అరెస్ట్ చేశారు, ముస్లిమ్స్ వైపు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఇప్పుడు రిమాండ్ అవుతున్నారు. కొంతమందిని వాళ్ళు కూడా
మొత్తం ఎంత ఏడు వర్గాల నుంచి ఎంత?
వా- వాళ్ళ మంది ఎంత?
ఐడెంటిఫై చేసాం. ఇక్కడ ఇరవై రెండు దాకా వీళ్ళని ఐడెంటిఫై చేసాం.
ఇరవై మూడు హిందూ సార్.
సో నా ఇరవై మూడు దాకా హిందూస్ వైపు, ఇరవై రెండు దాకా వీళ్ళని ఇప్పటిదాకా ఐడెంటిఫై చేసాం. బట్ ఇంకా రావచ్చు, ఇంకా మనకి వెళ్ళే కొద్దీ దీంట్లో వచ్చే వీడియోస్ ఆధారాలతోటి మనం చేస్తాం.
ఇప్పుడు కేసులు ఏమైనా ఫైల్ అయింది సార్?
కేసులు ఫైల్ అయ్యాయి, మూడు కేసులు ఫైల్ కేసులో పెట్టాం. ఎవరి మీద కూడా ఏది ఒకటి లైట్ కేసు ఇంకోటి ఇది పెట్టి ఇవన్నీ చెయ్యమన్నమాట. అది మీకు అది కూడా చెప్పాలన్నమాట. సో సోషల్ మీడియాలో అనవసరంగా దీంట్లో ఏదో మనం కొత్త ఏదంటే అనవసరమైనటువంటి దానికి ఎగ్జైట్ అయిపోయి చేయాల్సిన అవసరం లేదు. పోలీసు టఫ్ యాక్షన్ ఉంటుంది, ఫెయిర్ యాక్షన్ ఉంటుంది, చాలా న్యాయపరంగా ధర్మంగా చేసేటటువంటి యాక్షన్.
సార్, నిన్న జరిగిన ఇన్సిడెంట్లో చాలా మంది అమాయకులను లాఠీచార్జ్ చేశారు సార్. చాలా ఇబ్బందులు పాలయ్యారు. వాటి పరిస్థితి ఏంటి సార్? వాటిపైన ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
నేను ఇప్పుడు అమాయకులు అని మీరు ఎలా అంటారు? వాళ్ళు అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి మీరు ఆ గోల్ని ఇది పట్టుకోండి, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో వచ్చినప్పుడు లాఠీ చార్జ్ చేయాల్సి వస్తుంది తప్పకుండా, అక్కడ డిస్పర్స్ చేయాల్సి వస్తుంది కదా. దాన్ని డిస్పర్స్ చేయటం దాన్ని మీరు అమాయకంగా అది దాన్ని పోలీస్ తప్పని అంటారు. డిస్పర్స్ చేయాలి. యాక్చువల్గా అది నేను చెప్పేది అదే, ఇంతమంది వీళ్ళు ఎవరు తిరుగుతున్నప్పుడు ఒక సంఘటితంగా అసలు తిరగనివ్వకూడదు. వేరే దగ్గర అట్లా లేదు కదా, ఏమన్నా ఉంటే సమాచారం ఇవ్వాలి. మీరు ఇచ్చిన తర్వాత పోలీస్ యాక్ట్ చేయాలి. పోలీస్ యాక్ట్ చేయలేదు అనుకోండి, అక్కడ పలానా చోట పశువులు ఉన్నాయి, క్యాటిల్ ఉన్నది, గోవులు ఉన్నాయి, దీనికి సంబంధించి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ యాక్ట్ చేయట్లేదు అంటే అప్పుడు ఇమీడియట్గా అడుగుతాం, ఎందుకు యాక్ట్ చేయట్లేదు మీరు చెప్పి పలానా చోట ఇదిగో పలానా చోట అన్ని చోట్ల పట్టుకుంటున్నాం కదా, చెక్ పోస్టులు ఉన్నాయి అన్ని వేస్ట్ అని అంటున్నారు. వందల క్యాటిల్ రోజు పట్టుకుంటున్నాం. మీరు చూస్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా జరిగే చెక్ పోస్టులు వందల క్యాటిల్ పట్టుకుంటున్నాం. ఛత్తీస్గఢ్ నుంచి వచ్చే పట్టుకుంటున్నాం, ఒరిస్సా నుంచి వచ్చే పట్టుకుంటున్నాం, ఎక్కడికక్కడ చాలా చోట్ల పట్టుకునే ఉన్నాయి. అవన్నీ మేము మీడియాకి ఇవ్వట్లేదు. చెక్ పోస్టులు వృధా అంటే కనుక అలా కాదన్న, రోజు వందలాది పట్టుకుంటున్నాం. పట్టుకొని వాటిలన్నింటినీ కూడా తీసుకొని వాళ్ళ మీద కేసులు పెడుతున్నాం, బండ్లు సీజ్ చేస్తున్నాం, క్యాటిల్ని కూడా అది గోశాలకు పంపిస్తున్నాం, అని జరుగుతున్నది. సో ఇది మనం మీకు తెలిసింది ఏమి లేదా ఇట్లా అసలు ఏం వదిలేస్తున్నారంటే కాదన్న, అది కాదు. ఓకే, ఫెస్టివల్ అయినా రేపు ముస్లిం బక్రీద్ అయినా కానీ వాళ్ళందరూ సామాన్యులండి.
ఈరోజు.
వాళ్ళకెందుకు పోలీసు అడ్డంకులు పెడతారు? వాళ్ళకి మంచిగా చేసేదానికి కావాల్సినటువంటి బందోబస్తు అది ఇచ్చి మంచిగా చేసేటట్టు చేస్తారు. వాళ్ళ
ఇప్పటి వరకు నూట పది ఆవులను వాళ్ళు అంటే గమనించారు, అంటే గుర్తించారు సార్. ఆ నూట పది క్షేమంగా ఉన్నట్టేనా?
నూట పది ఆవుల్ని ఆవులు కాదు మీరు అనేది క్యాటిల్, దాంట్లో ఆవులు నాలుగైదు ఉండొచ్చు, లేకపోతే ఇంక ఏది ఉన్నా కానీ కూడా ఇది ఆవులా లేకపోతే అది ఏది ఏది బుల్సా లేకపోతే ఇంకేదన్నా వేరేది ఏమన్నా ఇది ఎద్దులు ఉన్నాయా లేకపోతే ఏమున్నాయా అనేది అది ముందు అది అని చెప్పి పోతున్నాం అన్నమాట. మనం ఆడ ముందు ఏంటంటే ఏడ దిమాకాడ వాడుతున్నాము, అంతా గుంపు గుంపు పోయి చేస్తున్నారు, అన్ని ఆవులే అనమాట. ఆడ ఏది దొరికినా ఆవులే. అంటే ముందు అసలు చెక్ చేసుకునే మెకానిజం ఏడా, నువ్వు పట్టుకున్న తర్వాత దాన్ని మనం పరిశీలించటం ఎక్కడ చేస్తున్నాము, అవన్నీ లేకుండా నువ్వు ఒకటి చెప్పగానే అందరు దాంతో పోతే కనుక విచక్షణ జ్ఞానం ఏమవుతుంది? అది అది కాదు.
సార్ ఇప్పుడు నూట వన్ వన్ టెన్కి వన్ టెన్ కౌంటింగ్ అయితే ఉన్నాయా సార్? అవే కానీ అది ఏదైనా కానీ.
అరే వన్ టెన్ కాదు రేపు ఇంకో వంద యాడ్ అవుతాయండి. ఇక వన్ టెన్లో ఐదు తగ్గినాయి అంటే కనుక అది కాదు కదా, వన్ టెన్ కాదు ఇంకో వంద దొరికితే పట్టుకుంటారు. ఆ వందలో ఐదు తగ్గినాయి అని అంటే కనుక ఇంకో వంద యాడ్ అయితే ఏం చేస్తారు దానికి మీరు? దానికి మరి దానికి ఏమంటాం, పట్టుకుంటాం ఇంకా దొరికితే. సో అట్లా కాదు, ఐదు ఉన్నాయా లేదా మూడు ఉన్నాయా నాకు ఆ సంఖ్య తెలియదు. నేను అనేది మీరు వందలో ఐదు ఉన్నాయా పది ఉన్నాయా అనేది కాదు. ఇప్పుడు రేపు ఇంకో వంద పట్టుకుంటారు. ఇప్పుడు ఇంకా అన్ని చోట్ల జరుగుతూనే ఉన్నాయి కదా రోజు, ఇది ప్రతిరోజు వందలాది పట్టుకున్నాం, ఇప్పుడు వేలాది పట్టుకున్నాం. ఈ లాస్ట్ వన్ వీక్లో పట్టుకుని కేసులు పెట్టినారు. ఇక్కడ కూడా చేస్తారు రేపు. రేపు ఇక్కడ చెప్పిన